సార్వత్రిక ఎన్నికల ప్రచారం ముగింపు దశకు చేరుతున్న తరుణంలో భాజపా అగ్రనేతలు రాష్ట్రాన్ని చుట్టేస్తున్నారు. కమలం పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, భాజపా తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీల అమలు చేయడం లేదని, అసత్య ప్రచారాలతో ప్రజలను మభ్యపెడుతున్నారని నేతలు ఆరోపించారు. మోదీ మళ్లీ ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు.
ఇంత పెద్ద ఎత్తున.
ఎన్నికల ప్రచారంలో భాగంగా భాజపా అగ్రనేతలు తెలంగాణను చుట్టేస్తున్నారు. పెద్దపల్లి, యాదాద్రి జిల్లా చౌటుప్పల్, నల్గొండలో భాజపా జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా ప్రచారం నిర్వహించారు. ప్రధాని మోదీ నేతృత్వంలో భారత్ నెంబర్ వన్ అవుతుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ఫార్మా, పెట్రోకెమికల్స్ రంగాల్లో భారత్ రెండో స్థానంలో ఉందన్న నడ్డా, మేక్ ఇన్ ఇండియా నినాదంతో దేశీయ తయారీకి పెద్దపీట వేశారని తెలిపారు. ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ ఐదో స్థానంలో ఉందన్న ఆయన త్వరలోనే మూడో స్థానానికి చేరుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. భారాస, కాంగ్రెస్ ఒకే గూటి పక్షులన్న నడ్డా రెండు ప్రభుత్వాలు కేంద్ర పథకాలను తెలంగాణలో అమలు కాకుండా చేస్తున్నాయని విమర్శించారు.
एक तरफ मोदी जी ने ये विकास के काम किए, वहीं प्रधानमंत्री आवास योजना में चार करोड़ घर बना करके दिए। चंद्रशेखर राव की सरकार, उसने आपको प्रधानमंत्री आवास योजना देने से इनकार कर दिया और रेवंत रेड्डी ने भी प्रधानमंत्री आवास योजना को लागू नहीं किया है। आप गोमासा श्रीनिवास को चुनाव जिता के भेजना और यहां पर प्रधानमंत्री आवास योजना लागू होगा और लोन लागू होने के साथ साथ जो टू बी एच के वाला कार्यक्रम के सी आर ने नहीं किया उसको भी हम पूरा करेंगे, क्योंकि मोदी जी ने कहा है कि अगले पांच साल में तीन करोड़ नए घर प्रधानमंत्री आवास योजना में बना करके देंगे।
భాజపాకు ఓటర్లు వేసే ఒక్కో ఓటు మోదీని మరోసారి ప్రధానిగా చేయడమే కాకుండా అభివృద్ధికర దేశంగా భారత్ను ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెడుతుందని ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి అన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం ముషీరాబాద్లో ఏర్పాటు చేసిన యువజన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. అనంతరం మహబూబాబాద్ లోక్సభ స్థానం భాజపా అభ్యర్థి సీతారాం నాయక్ గెలుపు కోరుతూ నర్సంపేటలో నిర్వహించిన జనసభలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ నేతలు నకిలీ వీడియోలు తయారు చేస్తున్నారన్న ధామి రిజర్వేషన్లను ఎత్తివేసే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
ये लोग जो झूठ फैलाने का काम कर रहे हैं, जो भ्रम फैलाने का काम कर रहे हैं, लोगों में संदेह डालने का काम कर रहे हैं, उनके खिलाफ निकट भविष्य में कानूनी कार्रवाई भी होगी। कुछ लोग यहां पर झूठे वीडियो भी बना रहे हैं, आपने देखा होगा गृह मंत्री जी का पिछले दिनों उन्होंने वीडियो बनाया था, झूठा वीडियो, जिनके खिलाफ कानूनी कार्रवाई हो रही है। भाई साहब, भाइयों और बहनों, आरक्षण समाप्त करने जैसी बात, संविधान बदलने जैसी बात, ये बातें भारतीय जनता पार्टी और नरेंद्र मोदी जी की सोच में नहीं है। नरेंद्र मोदी जी की सोच में आरक्षण, एस टी, एस सी और ओ बी सी हमेशा से प्राथमिकता में रहे हैं। इसके लिए उन्होंने देश के अंदर अनेक योजनाएं लागू की हैं।
కరీంనగర్ భాజపా అభ్యర్థి బండి సంజయ్కు మద్దతుగా తమిళనాడు రాష్ట్ర భాజపా అధ్యక్షుడు అన్నామలై ప్రచారం నిర్వహించారు. దేశానికి బండి సంజయ్ వంటి డైనమిక్ నాయకుడు కావాలని, ఆయనను చూసే తాను తమిళనాడులో పాదయాత్ర ప్రారంభించినట్టు అన్నామలై తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి నకిలీ వీడియోలు చేయడం సిగ్గుచేటని విమర్శించారు.
Congress came to power only on lies. The same Chief Minister Revanth Reddy Garu, couple of months back he said, Modi ji bada bhai, Telangana mein I want to bring Gujarat model of development. He said Musi River, we will develop like Sabarmati River. He said all those things. Now in Tamil Nadu we say, somebody is telling lies. We make them to sit on a donkey. That is a punishment in Tamil Nadu. Here the Chief Minister Revanth Reddy Garu, since he is speaking lies, he is roaming with a donkey egg. Since he is speaking lies, instead of sitting on a donkey, the Chief Minister is roaming around everywhere with a donkey egg in hand, apologizing to the Telangana people that they have come to power by telling lies to you.
అబ్ కీ బార్ చార్ సౌ పార్ నినాదంతో ముందుకెళ్తున్న భాజపా దేశాభివృద్ధి మోదీతోనే సాధ్యమని స్పష్టం చేస్తున్నారు.